నిన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మేదరమెట్లలో సిద్ధం నాలుగవ సభ నిర్వహించారు పదిహేను లక్షల మంది వస్తారు జనమని ప్రచారం చేసుకున్నారు తీరా అక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఆ సభ అభాసుపాలైంది ఆయన మాట్లాడిన తీరు ఆయన వ్యవహరించిన తీరు అక్కడ జరిగిన వాస్తవం ప్రజలకు చూపించిన తీరు చూస్తే అదో మయ సభలాగా మారింది ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చూపిస్తూ ఆయనను ఒక దుర్యోధన సార్వభౌములాగా చూపించారు ఒక్కడే వచ్చాడు మాట్లాడాడు వెళ్ళిపోయారు ఆ మాటల తీరు మనం గమనించినట్లయితే మొదటి మూడు సభల్లో మేము సిద్ధం మేమే అధికారంలోకి వస్తామని బీరాలు పలికిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగవ సభ ఆఖరి సభలో తన ఓటమిని ఇండైరెక్ట్గా అంగీకరించినట్లుగా తన ఓటమి సంతకం పెట్టినట్లుగా తెలుస్తుంది అందరికీ ఆయన మాటలో బేలతనం ఆయన మాటలో కంగారు ఆయన మాటలో చంద్రబాబు గారు ఏ రకంగా రేపు అధికారంలోకి రాబోతున్నారన్న ఆతృత సుస్పష్టంగా కనపడుతూ ఉన్నది అందుకంటున్న ఓటమి సంతకం నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అని చెప్పి నేను అంటున్నాను నేను కాదని చెప్పే ధైర్యం ఉందా వైసీపీ నాయకులకు ఎవరైనా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను నేను ఆ గ్రీన్ మ్యాట్లు వేసి పైన డ్రోన్లు తిప్పి విపరీతంగా జనం వచ్చారని చెప్పి ప్రచారం చేశారు కానీ నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అంబటి రాంబాబా ఎవరు అతను ఉన్నాడు ఆ డ్యాన్సులు వేస్తారు ఒక పక్క రోజా గారని ఒక పక్క ఈయన డ్యాన్స్ ఆయన కదా అంబటి రాంబాబు ఆయన అంటాడు డ్రోన్లు వస్తున్నాయి ఆపేయండి స్పీచ్లు అని ఏమాయ ప్రజలంతా అమాయకుల ఆ డ్రోన్లు మీవి కాదా మీ ఐపాక్ వాళ్ళు ఉపయోగించే డ్రోన్లు కాదా అంటే మాయా ఉన్నది లేని లోకేష్ బాబు గారు పంపించారు డ్రోన్లు అంటాడు ఆ పనికి మాలిన గౌరవ మంత్రి ఆపండి స్పీచ్లు ఆపండి ఆపండి మీ డ్రోన్లే రమబాబు అవి మీరు ప్రయోగించిన డ్రోన్లే మీ డ్రోన్లు మీరు అంటే జనాన్ని ఏ రకంగా మభ్య పెడుతా ఐదు సంవత్సరాలుగా అదే భ్రమలో పెడుతున్నారు రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది మీద ఒక మయసభ ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చూపిస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా మీరంటారు ఆయన మేనిఫెస్టో విడుదల చేస్తాము ఆ సభలో అన్నావు నేను అడుగుతున్న జగన్మోహన్ వేర్ ఈజ్ యువర్ మేనిఫెస్టో ఆర్ నాట్ రిలీజ్ యువర్ మేనిఫెస్టో ఎస్టర్డే అంటే ఓటమి భయం ఏ రకంగా వెంటాడుతుంది మీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు కూర్చొని తయారు చేసిన మేనిఫెస్టోని విసిరి కొట్టింది మీరు కదా ఇది కాదా ఈ మేనిఫెస్టోతో మనమే అధికారంలోకి వస్తామయ్యా ఇంకా మభ్య పెట్టాలి జనాన్ని ఇంకా భ్రమలో పెట్టాలి జనాన్ని అని చెప్పి ఉమ్మారెడ్డి గారు తయారు చేసిన మేనిఫెస్టోని విసిరి కొట్టింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అడుగుతున్నా చెప్పండి ధైర్యం ఉంటే లేదు లేదు మాకు అంతా తయారైంది ఏదో చిన్న పొరపాటు జరిగిందని చెప్పండి మేనిఫెస్టో మేనిఫెస్టో అని చెప్పి పైగా ఆయన అంటాడండి గత మేనిఫెస్టోలో మేము తొంభై శాతం తొంభై ఐదు శాతం అమలు చేశారంటారు నేను అడుగుతున్నా ఈ రోజున అసలు ప్రధానమైన హామీ మీరు అమలు చేయలేదు మద్యపాన నిషేధం చేసిన తర్వాత నేను మిమ్మల్ని ఓట్లు అడగటానికి వస్తానని చెప్పింది నిజం కాదా మరి నేను ఎందుకు ఆ మాట చెప్పలేదయ్యాను సిద్ధం సభలో మద్యపాన నిషేధం చేశాను నేను నాకు ఓట్లు వేయండి అని అడగలేదేను మద్యపాన నిషేధం చేయకపోగా మహిళలకు న్యాయం చేయకపోగా విపరీతమైన కల్తీ మద్యం స్పూరియస్ లిక్కర్ తాగించి ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచి ఎన్ని సంసారాలు కూలగొట్టావు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు తెలియదా ఎంతమంది తెలుగు మహిళల పుస్తలు తెగి అంతగా కాలిపోయినాయో తెలియదు అనుకుంటున్నారా రాష్ట్ర ప్రజలకి తొంభై ఐదు శాతం చేశా ఎనభై ఐదు శాతం చేశానని చెబుతున్నా అది కరెక్ట్ కాదు అని చెప్పి నేను తెలియజేస్తున్నా నిన్న నీ అంతా బేలగా తయారైంది ఓడిపోయిన వాడు ఏ రకంగా మాట్లాడతాడో ఆ రకంగా బేలత్వం కనపడింది భేలతనం కనపడింది మీ ఉపన్యాసంలో అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అర్ధగంట మాట్లాడావు చంద్రబాబు గారి గురించి ఆయన కూటమి గురించి నీకెందుకయ్యా చంద్రబాబు గారు బీజేపీతోటి జనసేనతోటి కలిసి నడుస్తూ ఉన్నారు నీకెందుకు నువ్వేదో సింహాన్ని చెబుతున్నావు కదా మరి సింహం ఎందుకు భయపడుతుంది ఒంటరిగా వస్తాను అంటున్నావు కదా ఆ బేలతనమే నీ ఓటమిని అంగీకరిస్తున్నది రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైందని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను అంత బేలగా మాట్లాడిన సింహం ఒంటరిగానే వస్తుందట సింహం ఒంటరిగానే వస్తున్నప్పుడు మరెందుకు చంద్రబాబు గారి కూటమి చూసి నువ్వు భయపడుతున్నావు చంద్రబాబు గారి గురించి ఎందుకు అంత బేలత్వంతో మాట్లాడుతున్నారు మీరు అందుకని ఎంత చలిచీమలకు చిక్కి పెద్ద కాలనాకు కూడా చచ్చిపోయిన వాస్తవాన్ని ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తూ రాష్ట్ర ప్రజల్లో అందరికీ అర్థమైన నేపథ్యంలో మీరు ఓడిపోతున్నారని సుస్పష్టంగా మీ చివరి సభలో మీరు చెప్పిన నేపథ్యం అర్థమైందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా వాలంటీర్స్ని పెట్టుకొని ఆ వాలంటీర్స్ సాయంతో అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నా ఆ వాలంటీర్స్ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మకండి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది వచ్చిన తర్వాత ఇంకా మెరుగైన రీతిలో మీ సేవలు మేము అందుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నా మరలా రిపీట్ చేస్తున్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది వాలంటీర్స్ నుంచి ఇంకా మెరుగైన సేవలో శాస్త్రబద్ధంగా చట్టబద్ధంగా అందుకుంటామని చెప్పి కూడా వాలంటీర్ సోదరులందరికీ నేను తెలియజేస్తున్నా అతనిలాగా ఇష్టం వచ్చినట్లుగా ఒక బానిసల్లాగా కట్టు బానిసల్లాగా కూలీల్లాగా మిమ్మల్ని ఉపయోగించేది లేదు అని చెప్పి కూడా తెలియజేస్తూ శాస్త్రీయంగా మీ సేవల్ని అందుకుంటుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఏ రకంగా పంచాయతీ వ్యవస్థను నాశనం చేశాడు ఆయన పంచాయత్ జెడ్పీటీసీలు ఎంపీటీసీలు జడ్పీ చైర్పర్సన్స్ సర్పంచ్లు ఈ వ్యవస్థని పూర్తిగా నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియచేస్తూ సిద్ధంగా ఉన్నారా సిద్ధంగా ఉన్నారా మీ కళలన్నీ కూడా నేను నెరవేరుస్తాను చదువు ఇంకేం నెరవేరుస్తావా ఇరవై ఏడు రోజుల్లో నీ అధికారం అయిపోతుంది లేకపోతే ముప్పై రోజులు ఇంకో మూడు రోజులు ముప్పై నీ అధికారం అయిపోతుంటే ఇప్పుడేమే కళలు సాకారం చేస్తారు మీరు మీరు సిద్ధంగా ఉండండి మీ కళలన్నీ కూడా సాకారం చేస్తూ ఉన్నారు ఏం ఐదేళ్లలో చేయలే నీవు ఈ ముప్పై రోజుల్లో చేస్తావా రాష్ట్ర ప్రజలకు చేస్తావా ఏమైంది ఇవన్నీ అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను మెగా డిఎస్సి పెడతానన్నావు ఏమైంది ఇవన్నీ ఒక్కరికి ఉద్యోగం ఇచ్చావా ఒక దళితుల బ్యాక్లాగ్ పోస్టులు ఫిలప్ చేశామా చేసావా ఒక బీసీ బ్యాక్లాగ్ పోస్టు ఫిలప్ చేశామా చేసావా వికలాంగులు కనీసం నిన్న సభలో మొత్తుకున్నారు వాళ్ళు వికలాంగులు ఒక వికలాంగుడికైనా ఉద్యోగం ఇవ్వలేని వికలత్వంతో కూడుకున్న నీ ప్రభుత్వం అని చెప్పి కూడా తెలియచేస్తూ ఇలాంటి మాయ మాటలు చెప్పొద్దని చెప్పి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియచేస్తున్నా మీ హామీలన్నీ కూడా గాలి కొట్టుకుపోయినాయి మీరు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా లేదు ఏ టైటా నేను క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ఇస్తాను ఇచ్చావా ఎంతమంది బిడ్డలు ఈ రోజున ఉద్యోగాలు లేక నిరుద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా మీరు నెరవేర్చలేదని చెప్పి కూడా తెలియజేస్తూ అతను అంటాడండి నిన్న సభలో చంద్రబాబు గారు ఇచ్చిన ఈ ఏది కూడా ఆయన నెరవేర్చలేరు తర్వాత నేను ఇచ్చిన ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా రద్దు చేస్తాడని చెప్పి ఒక అబద్ధం మాట్లాడుతున్నారు రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ సభాముఖంగా నేను ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందుకున్నారో వారందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం రద్దు చేయబోదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా రద్దు చేసేది లేదు ఇంకా మెరుగైన రీతిలో ఈ సంక్షేమ పథకాలు ఏ ఏ వర్గాలకి అందజేయాలో వాటిని అందే రీతిలో కూడా చంద్రబాబు గారు ఆయనకున్న ఆర్థిక శాస్త్ర నైపుణ్యం కానీ ఆర్థిక శాస్త్రవేత్తల అభిప్రాయాలన్నీ తీసుకొని మొత్తము ప్రభుత్వం ఏ రకంగా ఆర్థిక శాస్త్రవేత్తల సహాయ సహకారాలతోటి ఆర్థిక పరిపుష్టిని ఏ రకంగా మదింపు చేస్తారో ఆయనకు తెలుసు ఎలా ఇస్తారు నేను అరవై ఐదు వేల కోట్ల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డీబీటీ ఇచ్చాను నాన్ డీబీటీ కింద డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను నేను ఈ చంద్రబాబు నాయుడు గారు ఎలా ఇస్తారని చెప్తా తప్పకుండా ఇస్తారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల పాలనలోనే అరవై ఐదు వేల కోట్ల రూపాయలు డీబీటీ నాన్ డీబీటీ కింద ఖర్చు పెట్టిన వాస్తవాన్ని ఒక్కొక్క సంవత్సరానికి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన సంక్షేమాన్ని ఖర్చు పెట్టిన దాఖలా చంద్రబాబు నాయుడు గారిది ఆయనకున్న అనుభవం పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం తప్పకుండా ఇవన్నిటిని కూడా ఇవ్వడానికి ఎక్కడి నుంచి తెస్తారంటారు తెస్తారాయన సంపద సృష్టించటంలో దిక్క చంద్రబాబు నాయుడు గారు మీకు తెలియదు సంపద సృష్టి ఆర్థిక శాస్త్రంలో మీకేమీ అనుభవం లేదు మీ ప్రభుత్వం ఆర్థిక ఆర్థికత్వంలో ఫెయిల్యూర్ ప్రభుత్వం ఇది కానీ చంద్రబాబు నాయుడు గారు అందులో అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఇంకా మీ అవినీతిని కట్టడి చేస్తాం ఇతర మార్గాలకు వెళ్ళే దారులన్నీ కూడా ఆపేస్తాం ప్రజాపాలనకు మాత్రమే ఖర్చు పెట్టే రీతిలో చంద్రబాబు గారు వీటన్నిటిని కూడా కట్టడి చేసి మీ అవినీతిని ట్టడి చేసి చంద్రబాబు నాయుడు గారు ఆ డబ్బును కూడా ఈ ప్రజా సంక్షేమానికి ఉపయోగిస్తారని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా అంతేకాదు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో చేరటానికి బీజేపీని అక్కున్న చేర్చుకోవటానికి కూడా ఇదొక కారణం కేంద్రం నుంచి రావాల్సిన అన్ని కూడా సంక్షేమ పథకాలన్నిటిని కూడా తీసుకొని దానికి మనం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి తప్పకుండా ప్రజా సంక్షేమాన్ని రెట్టింపుగా ఉపయోగించే అవకాశం కూడా ఉన్నదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను నేను ఖర్చు పెట్టలేరు ఎక్కడి నుంచి తెస్తారన్నారు తీసుకొస్తారాయన చంద్రబాబు గారికి అనుభవం ఉన్నది ఆర్థిక శాస్త్రంలో దిట్ట ఆయన తప్పకుండా వీటన్నిటిని కూడా ఏదైతే మీ గవర్నమెంట్లో పేదవాళ్ళకి ఇచ్చిన సంక్షేమ పథకాలకు తోడు ఇంకా కూడా మెరుగైన రీతిలో ఈ వర్గాల్ని మేము ఆదుకుంటామని చెప్పి కూడా మరొక్కసారి నేను తెలియజేస్తున్నాను నేను మీరంతా కూడా ఒడిదుడుకులతోటి కొట్టుకుపోయేవాడు సముద్రంలో నదిలో కొట్టుకుపోయేవాడు ప్రాణాలు రక్షించటం కోసం ఏది దొరికితే దాన్ని ఆసరాగా తీసుకొని ఒడ్డుకు చేరాలని చూస్తాడు ఆ రకంగా ఉన్నది మీ ప్రభుత్వ పరిపాలన తప్పితే ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం చట్టబద్ధంగా వెళ్ళటం లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఆర్థిక శాస్త్రంలో దిట్టైన చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా రద్దు చేసే రీతిలో రద్దు చేయడానికి సిద్ధంగా లేరు రద్దు చేయరు అని చెప్పి కూడా తెలియజేస్తూ మెరుగైన ఇంకా సంక్షేమ పథకాన్ని ప్రవేశపెడతారు ఏదైతే మొన్న మహానాడులో మినీ మేనిఫెస్టో ఇచ్చారో ఏదైతే రేపు జాయింట్ మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారో ఇవన్నీ కూడా ప్రజారంజకంగా ఉండబోతున్నాయి పేద అట్టడుగు వర్గాల సానుభూతి పొందే రీతిలో మా మేనిఫెస్టోలు ఉండబోతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తూ చివరగా ముఖ్యమంత్రి గారు మీ ఓటమి సంతకాన్ని పెట్టిన నేపథ్యంలో ఒక్కటడుగుతున్న కందుకూరు సభలో తొక్కిసలాటలో నలుగురు చనిపోతే ఇద్దరు మా నాయకులను అరెస్ట్ చేశారు మరి అతను చనిపోయాడు ఇంకొక అతను మీ అస్తవ్యస్త పాలన వల్ల బస్సులో ప్రమాదానికి గురయ్యాడు ఇద్దరు ఇంకొక అతను చావు బ్రతుకుల్లో ఉన్నాడు కనీసం వాళ్ళని పలకరించాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేని నాయకులు మీరు మీ సభ కోసం వచ్చిన మీ కార్యకర్త చనిపోతే అయ్యో పాప అని ఒక కన్నీటి బొట్టు కూడా కాల్చలేని మీరు మానవత్వం లేని వాళ్ళు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా మరి ఇద్దరిని అరెస్ట్ చేసిన వాళ్ళు పోలీసులు కేసు రిజిస్టర్ చేయరా అక్కడున్న వైవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేస్తారా ఇప్పుడు వైవీ సుబ్బారెడ్డి గారు ఆ సభకు బాధ్యుడు మరి వైవీ సుబ్బారెడ్డిని గోయింగ్ టు ఇష్యూ ఎఫ్ఐఆర్ అని అరెస్ట్ దట్టుమాన్ అంటే తెలుగుదేశం పార్టీకి ఒక న్యాయం కాంగ్రెస్ పార్టీకి ఇంకొక న్యాయ సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకొక న్యాయమా ఆలోచించండి అని చెప్పి కూడా పోలీసు వ్యవస్థ పోలీసు వ్యవస్థ ఆయన అనుకుంటున్నాడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు నేను ఏం చేస్తే అదే జరుగుతుందని లేదు సార్ చట్టబద్ధంగానే వెళ్ళాలి సార్ మీరు ఇష్టమంత్రి అడిగి వెళ్ళాలంటే కుదరదు ఇప్పుడు అది చనిపోయిన దాంట్లో కేసు రిజిస్టర్ చేయకుండా మా వాళ్ళని ఏ రకంగా అరెస్ట్ చేశారో ఆ రకంగా వైవి సుబ్బారెడ్డి గారిని మీరు అరెస్ట్ చేయకపోతే ఉంటుంది సార్ మీకు ముసళ్ళ పండగ ముందు ఉందని చెప్పి కూడా డీజీపీ గారికి వారి పోలీసు బృందానికి కూడా మేము తెలియచేస్తాను ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా నిన్న సిద్ధం సభ నాకు గుర్తొస్తుంది జేమ్స్ కెమెరా అని ఒక ప్రేత డైరెక్టర్ హాలీవుడ్ డైరెక్టర్ అవతార్ టైటానిక్ జురాసిక్ పార్క్ లాంటి సినిమాలు తీశాడు ఆ డైరెక్టర్ ఉన్నది లేనట్లుగా చూపిస్తాడు లేనిది ఉన్నట్లుగా చూపించాడు మరి ఆ డైరెక్టర్ సహాయం తీసుకున్నారా ఆ టీం సహాయం తీసుకున్నారా నాకైతే తెలియదు కానీ నిన్న సిద్ధం సభకు లక్షకు మించి రాలేదు పది లక్షలు పదిహేను లక్షలు వచ్చారని వీళ్ళు ప్రచారం చేసుకున్నారు మరి జేమ్స్ కెమెరా ఏమన్నా తీసుకొచ్చి ఆయన కెమెరాలు ఏమైనా ఉపయోగించారో నాకైతే తెలియదు నిన్న సభ పూర్తిగా పూర్తిగా విఫలమైంది లక్ష మంది కూడా రాలేదు ఆ సభలో ముఖ్యమంత్రి ఉపన్యాసం బేలగా ఉంది తన ఓటమిని అంగీకరిస్తూ సంతకం చేసినట్లుగా ఉన్నది అదొక మయ సభలాగా ఉన్నది అతను ఒక దుర్యోధను లాగా ఎవరు అతని పక్కన ఎవరు ఉండటానికి లేదట అరే ప్రధానమంత్రి కూడా అటుపక్కన ఇటు పక్కన అందరిని నాయకుని కూర్చోబెట్టుకుంటాడా ఆయన ఒక్కడే వచ్చి మాట్లాడాడు వెళ్ళిపోయాడు ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అని చెప్పి కూడా తెలియచేస్తూ నిన్నటి సభ ఘోరంగా విఫలమైన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి రాబోయే అడుగులు ఎలా ఉంటాయో కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలని తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న తెలుగుదేశం పార్టీ తరఫున వాస్తవాలు గమనించండి ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారి వారి బృందాలు ఎలా చేస్తున్నాయో గమనించండి వాళ్ళు ఏ రకంగా ఈ రోజున దాన్ని చూపిస్తారు డ్రా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్లో చూపిస్తూ ఉన్నారు అక్కడ లక్ష గ్రీన్ మ్యాట్ వేస్తారు గ్రీన్ మ్యాట్ అందుకే ముందు గ్రీన్ మ్యాట్ ఖాళీ గ్రౌండ్ చూపించారు తెలుసా తర్వాత క్లోజ్ చేస్తారు అంటే అదంతా జనం ఉన్నట్టుగా చూపించారు జనం లేరండి లక్ష మంది కూడా లేని జనం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి బడి ఎన్ని క్వశ్చన్ దిస్